అందరికీ నమస్తే, welcome to Cherry Praveen YouTube channel. Friends, ఏదైతే అల్లు అర్జున్ సంబంధించిన సంధ్య థియేటర్ ఎపిసోడ్లో రేవతి గారు చనిపోవడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. 15 రోజుల నుంచి నాన్ స్టాప్గా ఏ మీడియాలో చూసినా అదే ఆ న్యూసే. సో ఎట్టకేలకు ఈరోజు నిన్న దిల్ రాజు గారు వచ్చి, FDC chairman, Film Development Corporation chairman గారు వచ్చి సంబంధిత అధికారులతోటి మంతనాలు జరిపిన తర్వాతకి సీఎం గారు వారికి ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చారు. సో రేవతి గారు చనిపోయారు, వారికి 2 కోట్ల నష్టపరిహారం అల్లు అర్జున్ చేత ఇప్పించడం జరిగింది. అంటే ప్రభుత్వమే ఒత్తిడి మేరకు అల్లు అర్జున్ గారు ఇవ్వడం జరిగింది. స్వతహాగా ఆయన ముందుకొచ్చి ఆ డబ్బులు ఇస్తానైతే చెప్పలేదు ఎక్కడ, మనం చూశాము. సో ఎట్టకేలకు ప్రభుత్వం ఒత్తిడి మేరకు 2 కోట్లు ఇవ్వడం జరిగింది. రేవతి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి దిల్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. ఇదంతా హర్షించదగ్గ విషయమే. ఇక అదే విషయంలో మరి ఇప్పుడు ప్రభుత్వం పెద్దలు, సినీ పెద్దలతోటి ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. ఎందుకు జరిగింది? అక్కడ ఒక వ్యక్తి చనిపోయారు. చనిపోయిన తర్వాతకి ఏదైతే సంబంధిత కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించారు, బెనిఫిట్ షోలు లేవు. ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చిన కొన్ని బెనిఫిట్ షో కానీ కొన్ని బెనిఫిట్స్ మేము ఇవ్వము, కట్ చేస్తామని చెప్పంగానే ఈ సినీ పెద్దలు ప్రముఖులకు సీఎం గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. మరి అదే విద్యార్థులు జియో 46 విషయంలో కానీ గ్రూప్లోకి సంబంధించి నానా ఇబ్బందులు పడి ఇప్పటికీ ఒక జియో 46 విషయంలో 17-18 మంది చనిపోయారు. మరి అప్పుడు ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదు? అంటే సినీ పెద్దలకు ఒక న్యాయం, ఆంధ్ర అధికారులు అంటే సినిమాలోనే ఆంధ్ర వాళ్ళు ఉంటే తక్షణమే మీరు ఆంధ్రాకి వెళ్ళిపోండి అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, మనం చూసాం. మరి అదే బోర్డులలో, సంబంధిత బోర్డులలో ఆంధ్ర అధికారులను ఎందుకు ఉంచుతున్నారు? మరి దీనికి ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుందో చూస్తాం. అదేవిధంగా ప్రభుత్వంలో ఒకటి ఉంది, ఏంది అంటే సినీ ప్రముఖులను ఒక విధంగా, రియల్ ఎస్టేట్ వాళ్ళను ఒక విధంగా, విద్యార్థులను ఒక విధంగా చూస్తుంది. నీకు సినీ ప్రముఖులు ఓట్లేస్తే నువ్వు గెలవలేదు. ఈ ప్రభుత్వం వచ్చిందే విద్యార్థులు కష్టపడితేనే ఈ ప్రభుత్వం వచ్చింది. జియో 46 విషయంలో గత 2 సంవత్సరాల నుంచి మేము ఫైట్ చేస్తే మరి ఏ రోజు నువ్వు వచ్చి మరి మీటింగ్, ఇట్లాంటి మీటింగ్ ఎందుకు కండక్ట్ చేయలేకపోయినావు? అంటే మిమ్మల్ని మేము కలిసాము, ఓకే, అది సెకండరీ. మరి అదే కూర్చోబెట్టి ఏంది అసలు ప్రాబ్లం ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ప్రాబ్లం అని నువ్వు ఎందుకు అడగలేకపోయావు? అంటే ప్రభుత్వానికి కావాల్సింది సినీ ప్రముఖులు, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళే. కానీ విద్యార్థులు మీకు అవసరం లేదు, విద్యార్థుల బలిదానాలు మీకు అవసరం లేదు. విద్యార్థులు చనిపోయినా కూడా ప్రభుత్వం ఏ రోజు పట్టించుకోలేదు. ఇదే రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ ఎందుకు వేయలే? విద్యార్థులు చనిపోతే రేవంత్ రెడ్డి రివ్యూ మీటింగ్ ఎందుకు వేయలే? గత ప్రభుత్వంలో కూడా 17-18 మంది చనిపోయారు. అప్పుడు మరి కేటీఆర్ గారు కూడా ఎందుకు మాట్లాడలే? అంటే ఎంతసేపు మీకు ఒక ఇష్యూను పట్టుకొని ఎట్లా మీడియా మీకు అమ్ముడు పోతుంది కాబట్టి ఆ మీడియా దాన్నే ఇష్యూని హైలైట్ చేస్తుంది, మొత్తం సైడ్ ట్రాక్ చేసేస్తారు. ఇప్పటికీ నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో ఒకసారి లిస్టుది ధరణి పోర్టల్లో మీరు తీసిన తర్వాతకి 25 లక్షల మంది అంటే భూమి లేని వాళ్ళు ఉన్నారని చెప్పి మీరు ఒక లిస్టు ఫైండ్ అవుట్ చేశారు కదా. అదేవిధంగా తెలంగాణలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వారికి ఏం చేస్తే బాగుంటుంది, లేదా ఏ విధంగా ఇండస్ట్రియల్ పెట్టాలన్నా, లేకపోతే ఇప్పుడు కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఉదాహరణకు డోర్నకల్ లాంటి నియోజకవర్గం ఉంది. గత 30 సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తి ఇక్కడ పరిపాలించడం జరిగింది. కానీ మరి ఇక్కడ ఎలాంటి ఇండస్ట్రీ లేదు. మరి ఇటువంటి మారుమూల ప్రాంతంలో ఏమైనా ఇండస్ట్రీ పెట్టి ఇక్కడున్న నిరుద్యోగులకు ఏమైనా చేయాలని చెప్పి రివ్యూ మీటింగ్లు పెట్టండి. సినీ ప్రముఖులతోటి చాయ్ బిస్కెట్ తాగకుండా సొల్లు కబుర్లు చెప్తాడు వాడు, నా సినిమా నేను ఓ పీకిన పొడిచిన పుష్ప తీసిన అని చెప్పి వాడు పీకి పొడిచుడు, వాడు ఒక 100 మాటలు చెప్తే నువ్వు కన్విన్స్ అయ్యి ఇక బెనిఫిట్ షోలు ఉంటాయి, మీకు ప్రభుత్వం నుంచి అన్ని రాయితీలు ఇస్తామని చెప్పి నువ్వు స్టేట్మెంట్ ఇస్తావు, అదే మేము చూడాలి. మరి అదే విద్యార్థులను ఎందుకు పిలిపించి మాట్లాడు? 50,000 ఉద్యోగాలు ఇచ్చినావు అని చెప్పి నువ్వు నోటిఫికేషన్ ఏ ఉద్యోగానికి నోటిఫికేషన్ ఇచ్చినావు? ఇది గత ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్లు, కొత్తగా ఏ నోటిఫికేషన్ వచ్చింది? విద్యార్థులతో ఎందుకు మాట్లాడవు? ఇది మాత్రం దీనైతే విద్యార్థి లోకమైతే సహించదు, ఖచ్చితంగా చెప్తా ఉన్నాము. విద్యార్థులను పట్టించుకొని ఏ ప్రభుత్వాన్నైనా బొంద పెడతాము. మీరు ఇప్పటికైనా ఆలోచించండి, పునరాలోచించండి. మీకు మీటింగ్ చేయాల్సింది సినీ ప్రముఖులతోటో లేకపోతే ఇండస్ట్రీ వాళ్ళతోటో కాదు, విద్యార్థులతోటి చేయండి. ఏం చేస్తే బాగుపడుతుంది రాష్ట్రం? మీరు ఇంత నిరుద్యోగులు ఖాళీగా ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా డెవలప్ చేయాలో ఆలోచించండి. వేల కోట్ల రూపాయలు తెలంగాణ డబ్బులు సర్వనాశనం చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం అంతే ఉంది, ఈ ప్రభుత్వం అంతే ఉంది. విద్యార్థుల గురించి ఆలోచించండి. విద్యార్థులను నాయకులతో మీటింగ్ పెట్టండి. అదే విద్యార్థుల నాయకులు అంటే అమ్ముడుపోయే విద్యార్థుల నాయకులు కాదు, నికార్సైన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరు చదువుకుంటున్నారో, ఎవరు ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళని పిలిపించి మరి ఏం చేస్తే బాగుంటుందని చెప్పండి. ఒక అమ్మాయి, ఒక రేవతి కుటుంబం చనిపోయింది, అదే లోడ్ జోన్లో చనిపోయింది, మీరు ఒత్తిడి మేరకు ఇప్పించారు. మరి అదే జియో 46 విషయంలో అదే వివి శ్రీనివాస్ వల్ల చనిపోయిన వాళ్ళకు మరి వివి శ్రీనివాస్ని మరి ఎందుకు కోర్టు చుట్టూ తిప్పలే? ఇదంతా మీరు ఆడుతున్న నాటకం, రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. విద్యార్థి లోకం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మాయలో పడకుండా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జియో 46 విషయంలో మోసం చేసిన ఈ ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్తాం. ఇంకోటి ఏంటంటే ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలని చెప్పి ఫైట్ చేస్తూ ఉన్నారు. వీఆర్ఓలకు సంబంధించి కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మీరు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళని తీసుకోవాలి. మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్ల పట్ల మీరు సానుకూలంగా స్పందించి మీటింగ్లు పెట్టండి. ఇలాంటి రివ్యూ మీటింగ్లు అది కేవలం మీడియా హైప్ తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి ఆశిస్తూ, ఇప్పటికైనా విద్యార్థులను పట్టించుకోండి. దయచేసి విద్యార్థుల యొక్క సమస్యలు, సాధక బాధకాలు ఏమైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం వెంటనే తెలుసుకుని ఒక రివ్యూ మీటింగ్ లాంటిది మీరే కండక్ట్ చేయండి. జై హింద్, జై తెలంగాణ.